Border Gavaskar ట్రోఫీలో భారత్ ఆస్ట్రేలియా మధ్య ఐదు టెస్టుల మ్యాచ్ సిరీస్ జరుగుతుంది. రెండు మ్యాచెస్ తర్వాత రెండు జట్లు ఒక్కో విజయంతో సరిసమానంగా ఉన్నాయి. తొలి టెస్టులో భారత్ రెండు వందల తొంభై ఐదు పరుగుల తేడాతో విజయాన్ని సాధించింది. అడిలైడ్లో ఆతిథ్య జట్టు పది వికెట్ల తేడాతో గెలుపొందింది. మూడో మ్యాచ్ డిసెంబర్ పద్నాలుగు నుంచి బ్రిస్బేన్లో జరగనుంది. ఇదిలా ఉంటే జస్ప్రీత్ బుమ్రా పనిభారం నిర్వహణపై భారత మాజీ వెటరన్ క్రికెటర్ సునీల్ గవాస్కర్ తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశాడు. ఇక మూడో టెస్టుకి ముందు టీమిండియాకి గట్టి షాక్ తగిలేలా ఉంది. Team India fast bowler Bumrah మూడవ టెస్ట్ ఆడడం అనుమానంగా మారింది. అడిలైడ్ టెస్టులో తిమ్మిళ్లు కారణంగా బుమ్రా మైదానంలో పడిపోయాడు. దీంతో అతని ఫిట్నెస్ గురించి కొంత ఆందోళన నెలకొంది. అయితే అతడు మళ్లీ బౌలింగ్ కొనసాగించడం జరిగింది. ఆ మ్యాచ్లో బుమ్రా చేతికి కూడా గాయమైనట్టు తెలుస్తుంది. దాంతో టీం మేనేజ్మెంట్తో పాటు ఫ్యాన్స్ కూడా ఆందోళన పడుతున్నారు. అతను మూడవ టెస్ట్లో ఆడకపోతే టీమిండియా విజయం సాధించడం కష్టమవుతుంది. మ్యాచ్కి ఇంకా నాలుగు రోజుల సమయం ఉండటంతో బుమ్రా ఫిట్ అవుతాడని భావిస్తున్నారు. ఇక బుమ్రా గురించి టీమిండియా లెజెండ్ సునీల్ గవాస్కర్ ఆసక్తికర కామెంట్స్ చేశాడు. ఆస్ట్రేలియాతో జరిగే బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ సిరీస్ మొత్తాన్ని జస్ప్రీత్ బుమ్రా ఆడాలని సునీల్ గవాస్కర్ సూచించాడు. ఈ సిరీస్లో ఇప్పటివరకు బుమ్రా బంతితో భారత స్టార్ గా మారాడు. పెర్త్లో విజయంలో కీలక పాత్ర పోషించిన Bumrah player of the match గా నిలిచాడు. ఓటమి పాలైనప్పటికీ పింక్ బాల్ టెస్ట్లో పేసర్ బుమ్రా నాలుగు వికెట్లు పడగొట్టాడు. ఈ సిరీస్లో ఇప్పటి వరకు బుమ్రా పన్నెండు వికెట్లు తీశాడు. బుమ్రా గాయం తీవ్రంగా ఉంటే విషయం మరోలా ఉండేదని గవాస్కర్ అన్నాడు. గవాస్కర్ ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, అతను మొత్తం ఐదు టెస్టు మ్యాచెస్ ఆడాలని నేను కోరుకుంటున్నాను. భారతదేశం కోసం ఆడుతున్నారు. పనిభారంతో పాటు మరెన్నో కారణాలు, ప్రశ్నలు లేవు. గాయమైతే తప్ప అతను మొత్తం ఐదు టెస్టుల మ్యాచెస్ ఆడాల్సి ఉంటుంది. రెండు టెస్టు రెండున్నర రోజుల్లో ముగిసింది. ఇది ఐదు రోజుల కొనసాగలేదు. అందుకే వారికి ఐదు రోజుల విరామం లభిస్తుంది. అతనికి ఏదైనా సమస్య లేదా గాయం ఉంటే అప్పుడు విశ్రాంతి ఇవ్వాలి అంటూ చెప్పుకొచ్చాడు. భారత్కు బుమ్రా కీలక ఆటగాడని గవాస్కర్ పేర్కొన్నాడు. అతను అన్ని మ్యాచెస్ ఆడకపోతే మ్యాచ్లో ఇరవై వికెట్లు తీయడానికి భారత జట్టుకు అవకాశాలు తగ్గుతాయని చెప్పాడు. గవాస్కర్ మాట్లాడుతూ, అతను భారత్ ప్రధాన ఆటగాడు. అతనిని మొత్తం ఐదు మ్యాచెస్లో ఆడలేకపోతే ఇరవై ఆస్ట్రేలియన్ వికెట్లు తీసే అవకాశాలను తగ్గించుకుంటారు. బుమ్రాను ఎలా ఉపయోగించుకోవాలో కెప్టెన్ పై ఆధారపడి ఉంటుంది. బౌలింగ్ వచ్చినప్పుడల్లా ప్రభావవంతంగా ఉండేలా వాడుకొని ఉండాలని సూచించారు. మరి మూడో టెస్టు మ్యాచ్ సమయానికి బుమ్రా ఫిట్గా ఉంటాడా లేదా అన్నది చూడాలి. ఈ సిరీస్ని టీమిండియా గెలవాలంటే ప్రతి మ్యాచ్లో బుమ్రా ఉండటం అవసరం. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.